మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
అవన్నీ ఇంకా చాలా వరకు ఇంకా మిగిలిపోయినాయి, అవన్నీ చెప్పలే, టైం సరిపోదు కాబట్టి. మరి ముఖ్యంగా మనం ఒక్కసారి అసలు కారణం ఏంది అని ఒకసారి ఆలోచించుకుంటే, మనం మనిషి అంటాం కాబట్టి ప్రపంచం మొత్తం రెండింటి గురించే, రెండింటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మనీ, she, డబ్బు, స్త్రీ చుట్టూ తిరుగుతుంది అంతా. ఈ డబ్బు స్త్రీ అయితే మరి ఈ కారణాలు ఎందుకు ఇంత, మరి ఎందుకు విచక్షణ కోల్పోతున్నాడు, ఇంత చదువుకున్నాడు, ఇంత పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉన్నాయి, ఇంతమంది ఇన్ని రకాల సమాజ శ్రేయస్సు కోరుకున్నటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ మరి ఇన్ని దుర్ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, మనిషి ఆలోచన శక్తి స్పీడ్ ఎక్కువ అయిపోయింది. ఈ స్పీడ్ ఎక్కువైపోవడంతో ఏమవుతుందంటే తక్కువ టైంలో డబ్బు సంపాదించాలి, తక్కువ టైంలో సక్సెస్ సాధించాలి, తక్కువ టైంలో పక్కోళ్ళ కన్నా ఎక్కువ ఎదిగి చూపించుకోవాలి అని చెప్పేసి ఎప్పుడైతే ఈ కష్టపడుతున్నాడో, ఈ తక్కువ టైంలో ఎక్కువ అనేది ఏదైతుందో మైండ్లో స్పీడ్ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువైతే ఈ మైండ్లో స్పీడ్ ఎక్కువ అయిపోతే శ్వాస స్పీడ్ ఎక్కువ పెరుగుతుంది. శ్వాస స్పీడ్ ఎక్కువ పెరిగితే హార్ట్ బీట్ ఎక్కువ అయిపోతుంది. ఈ హార్ట్ బీట్ ఎక్కువైపోతే ఎప్పుడైతే బీట్ పెరుగుతుందో దీని కారణంగా బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ స్పీడ్ ఎప్పుడైతే ఎక్కువైతుందో మనిషికి నిద్ర పట్టదు. స్పీడ్ ఎక్కువైతే మనిషికి నిద్ర పట్టదు. మనకు రెండు సూర్యనాడి, చంద్రనాడి అని రెండు ఉంటాయి. ఇది ఎప్పుడు బ్యాలెన్స్గా నడవాలంటే మనం మామూలుగా ఈ ఎక్కువ ఇటువైపు నడిపించుకోవాల్సి ఉంటుంది. లెఫ్ట్ చంద్రనాడి అంటే కొద్దిగా కూల ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇటువైపు ఎక్కువ ఈ వేగం ఎక్కువైతే ఎప్పుడైతే మన బీట్ పెరుగుతుందో నైట్ నిద్రపోయే పరిస్థితుల్లో మీరని కాదు, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా నైట్ నిద్రపోయే పరిస్థితులు రాత్రి రెండు మూడింటికి లేచి వాట్సాప్లో మెసేజ్లు పెడతారు. మీరు ఎందుకు పెడుతున్నావు అంటే నాకు రెండింటిగా తెలివైంది, నాకు మొత్తానికి నిద్ర అసలే, మరి ఏం చేయాలని చెప్పేసి వాట్సాప్ ఓపెన్ చేసేసి చాటింగ్లో వాళ్ళకి సంబంధించిన ఏమైనా దేవుని ఫోటోలు అవి ఉంటే, లేకుంటే మెసేజ్ ఎక్కడైనా జరిగితే అవి తీసుకోవడం కావచ్చు, దీన్ని చేసుకుంటూ పోవడం. దాని తర్వాత ఎప్పుడైతే నిద్ర కోల్పోవడం కావచ్చు, ఈ స్ట్రెస్ గురి కావడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత చేసేటువంటి విద్యార్థి దశలో చూసుకున్నట్లయితే చదివే చదువులో ఆనందం దొరకదు మనిషికి. ఎక్కడ దొరుకుతుంది? మొబైల్ ఫోన్లో దొరుకుతుంది. ఈ తర్వాత ఎవరైనా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు కూడా చేసే పనులు ఆనందం దొరకదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మెల్ల మొబైల్ మొబైల్కి అడిక్ట్ అవుతారు. మొబైల్ గంటలు గంటలు చూడలేరు కాబట్టి మెల్లమెల్లగా బీర్లకు అలవాటు అవుతారు. బీర్లకు అలవాటు అయిపోయిన తర్వాత అది తాగి తాగి డబ్బులు సరిపోవు కాబట్టి మెల్లగా విస్కీకి వస్తారు. విస్కీ దాని తర్వాత అది కూడా సరిపోతలేదు, డబ్బులు సరిపోతలేవు కాబట్టి దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ డ్రగ్స్ ఉంటాయి. ఈ డ్రగ్స్ దాని ఒకసారి అడిక్ట్ అయిపోయిందంటే బయటకు రావడం ఇక వాని అదృష్టం.
అందులోంచి బయటకు రావడం అనేది. మరి డ్రగ్స్ ఎవరు అమ్ముతున్నారు అంటే ఈజీ మన కొరకే అమ్ముతున్నారు. మళ్ళీ వాడు అమ్మేవాడు కూడా ఎందుకు అమ్ముతున్నా అంటే ఏం లేదు, రెండు ప్యాకెట్లు ఒక జేబులో వేసుకొని పోతే సరిపోతుంది. ఆ రోజు అంటే మేము మనం నెలంతా కష్టపడి సంపాదించే డబ్బును వాడు ఒక ప్యాకెట్ ఒకటి నడుముకు ఎక్కడన్నా పెట్టేసుకొని లోపల వేసుకొని పోతే వానికి ఒక్క రోజులో సంపాదిస్తాడు.
న్యాయ విజ్ఞాన సదస్సు జరుగుతుంది జూనియర్ కాలేజ్ ప్రోగ్రాం ఉంది.
ఎలాంటి కష్టం లేకుండా ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేస్తే సరిపోతుంది.
న్యాయ విజ్ఞాన సదస్సు జరుగుతుంది.
అందుకని చెప్పేసి ఏం చేస్తారు, వీటిని చాక్లెట్లలో కలపడం, ఇంతకుముందు సార్లు చెప్పినట్టు మనకు వేపర్ కావచ్చు, లేకుంటే ముక్కులోంచి గాలి పీల్చుకోవడం, ఈ కళ్ళ ముందర ఒకటి పెట్టేసుకొని స్క్రీన్ పెట్టేసుకొని గట్టిగా చూస్తే దాంట్లోంచి పోవడం కావచ్చు, నాలుగ మీద వేసుకోవడం, బబుల్ గమ్లు, chocolates,
Sir hello hello sir junior college junior college
తర్వాత నరాల్లోంచి ఎక్కించుకోవడం, చప్పరించడం, లాస్ట్ చివరికి అనస్లోంచి కూడా పెట్టుకొని ఇట్లాంటి ఇన్ని రకాలుగా ఎందుకు అని అంటే నిద్రపోయే పరిస్థితి లేదు, ఆనందం లేదు.
sir programme న్యాయ విజ్ఞాన సదస్సు జరుగుతుంది.
ఎక్కడ ఎందుకు ఆనందం లేదు అంటే నీకు తల్లిలో ఆనందం లేదు, తండ్రిలో ఆనందం లేదు, అన్నలో లేదు, అక్కలో లేదు, చెల్లెలో లేదు, లాస్ట్కు నీతో ఉన్నటువంటి ఫ్రెండ్స్లో కూడా నీకు హ్యాపీనెస్ దొరికే పరిస్థితి లేదు.
ఎక్కడ సార్?
ఆ సందర్భం లేదు కాబట్టి మెల్లమెల్లగా ఈ ఆల్కహాలిజం, ఈ డబ్బు మెల్ల దీని దీనికి అడిక్ట్ అయిపోతూ మరి తక్కువ టైంలో మనం ఎదగాలంటే ఏం చేయాలంటే పక్కన భూమి లాక్కోవాలి, అక్కడి నుంచి క్రైమ్ మొదలవుతుంది.
పక్కన హాస్టల్లా? ఒకటి ఫోటో మ్యాటర్ పెట్టుండ్రు, రెండు పెట్టు.
తక్కువ టైంలో డబ్బు సంపాదించాలి, ఎవరినో లంచాలు ఇచ్చుకుంటూ మళ్ళీ చేసుకుంటూ మనం సాధించుకోవాలి, లేకుంటే ఉన్నంత దోచుకోవాలి. ఏం చేయకుండా కంప్యూటర్ దగ్గర కూర్చొని ఏసీ వేసుకొని అందరికీ సైబర్ క్రైమ్లో ఈ మెసేజ్ పంపుకొని అది క్లిక్ చేస్తే సరిపోతుంది, మీ ఫోన్ హ్యాక్ అయిపోతుంది. మాకు మన ట్రైనింగ్ ఇచ్చారు సార్ ఎంసీఆర్ హెచ్ఆర్డీలో, మన ఫోన్లో ఫిఫ్టీ టైప్స్ ఆఫ్ సెన్సార్స్ పనిచేసాయట దీంట్లో. అంటే మనం మాట్లాడేది, చూసేది, మీరు ఏ ఎంత మనం పట్టుకు ఇప్పుడు చెయ్యి పట్టుకుంటే ఈ చెయ్యి ఒక హీట్ ఎంత ఉందో కూడా, ఈ హీట్ ఉన్నప్పుడు నువ్వు ఏ టైంలో నువ్వు ఎట్లా రెస్పాండ్ అవుతున్నావు, నువ్వు చూసే వీడియోలు మార్నింగ్ లేచిన తర్వాత ఫేస్బుక్ ఎంత చూస్తావు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎన్ని పంపుతున్నావు, ఎన్ని గంటలు చూస్తున్నావు, ఎన్ని మినిట్స్ చూస్తున్నావు, నైట్ టూ జీబీ అయిపోయే వరకు పడుకుంటున్నావా లేదా, ఇవన్నీ ఉంటాయి. నిన్న ఫస్ట్ ఇయర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఫిఫ్టీ టైప్స్ ఆఫ్ సెన్సార్స్ పనిచేస్తాయి. అసలు మీరు లింక్స్ ఎవరికి పంపుతున్నారు, లేకుంటే మీ ఆధార్ యూడైజ్ దానికి దానికి సంబంధించి కానీ, లేకుంటే మెయిల్స్ ఓపెన్ చేసుకోవడం, పాస్వర్డ్ షేర్ చేసుకోవడం, మీరు చూసే వీడియోలు కావచ్చు, nude videos, nude photos share చేయడం, గూగుల్లో సెర్చ్ చేసినటువంటి మీరు చేసిన ప్రతి, మీరు హాయ్ అని పెట్టిన మెసేజ్ నుంచి మొదలు పెడితే మీరు ఇచ్చిన మిస్ కాల్ ప్రతిదీ కూడా దీంట్లోనే ఉంటుంది. ఇది ఒక్కటి కూడా అసలు బయటకు పోయే ప్రసక్తి లేదు. మనిషి అనుకుంటా నేను ఎవరికి ఏం చేయలేదు చెప్పి స్నాప్చాట్లో మామూలుగా ఒక మెసేజ్ షేర్ చేస్తే వెంటనే డిలీట్, ఇట్లా చూడంగానే డిలీట్ అయిపోతుంది. తల్లిని తండ్రిని మోసం చేస్తున్నాను అనుకుంటారు, అంటే మా నాన్న తెలియకుండానే చాటింగ్ చేస్తున్నా అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ ఒక ఇద్దరు తల్లిదండ్రులు మోసం చేస్తే మీరు అనుకోవచ్చు, మీరు అనుకుంటున్నారు, కానీ ఎవరు మోసపోరు, మీకు మీరే నాశనం అయిపోతారు, ఎవరు మీరు మాత్రమే మోసపోతారు. వాడు ఎవడో మోసం చేసేవాడు మిమ్మల్ని చాటింగ్ చేస్తారు, దాంతో ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించి ఈ మైండ్ ఏదైతే ఉందో, ఈ స్పీడ్ ఎక్కువ ఎంత ఉందో మీకు చెప్పాను. ఈ స్పీడు స్పీడు స్పీడ్ ఎక్కువైపోయి నిద్రపోరు, ప్రశాంతత ఉండదు, హార్ట్ బీట్ ఎక్కువైపోతుంది, టెన్షన్ ఎక్కువైపోతుంది, జుట్టు ఎక్కువ ఊడిపోవడం, ఇక్కడి నుంచి మొదలైపోతే ఈ ఆనందాన్ని ఎలా దొరుకుతుందంటే డ్రగ్స్లో దొరుకుతుందని చెప్పేసి అక్కడ వెతుకుంటారు. ఆల్కహాల్లో, డ్రగ్స్లో వెతుక్కొని మెల్లమెల్లగా యూత్ అంతా అసలు దేశానికి ఉపయోగపడే ప్రపంచంలో ఉన్నత స్థానంలో నిలబెట్టేటువంటి యూత్ మొత్తం ఉన్నటువంటి ఈ పవర్ను ఈ డ్రగ్స్కు బానిసలైపోయి మరి ఉన్న జీవితాన్ని అంతా నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నీ క్రియేట్ మనకు మనం క్రియేట్ చేసుకుంటున్నాం. కాబట్టి కొద్దిగా ప్రశాంతతగా ఉండడం కావచ్చు, లేకుంటే ఖచ్చితంగా జీవితంలో స్పిరిచువాలిటీ అనేది ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారు, విలేజ్ నుంచి మొదలు పెడితే హై లెవెల్ వరకు మీకు ఏ దేవుణ్ణి నమ్ముతా అనే నమ్ముకొని మిమ్మల్ని మీరు ప్రశాంతంగా వండుకొని ఉంచుకునే ప్రయత్నం చేసుకోండి. ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని మించినటువంటి ధనం ఈ భూమి మీద ఇప్పటివరకు లేదు. లాస్ట్ చివరికి అంబానీ అయినా సరే టైం వచ్చి ఆరోగ్యం పాడైపోయిందంటే ఖచ్చితంగా ఈ భూమిని వదిలేసుకోవాల్సిందే. కాబట్టి లక్షల కోట్లు పెట్టినా ఈ శరీరం మీకు మళ్ళీ రాదు. ఈ శరీరం ఉన్న రోజులే మన ఆత్మ దీంట్లో ఉంటుంది. ఈ శరీరం విలువైంది కాబట్టి మరి దీన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఫిట్నెస్ మనకు కోచింగ్లలో చెప్తా ఉంటారు, చాలా బాగా చెప్తారు. నిజంగా మనిషి ఒక స్టూడెంట్ ఎక్కడ బతకాలి అంటే లైబ్రరీలో బతకాలి, జిమ్లో బతకాలి, తర్వాత టెంపుల్, ప్లే గ్రౌండ్. ఇవి చేస్తే ఇవి చాలు, మనిషికి ఎక్కువ ఏం అవసరం లేదు. అంటే మీరు చేసే పనిలో ఆనందం పొందేటట్టుగా మీరు మీరు చేసుకోండి. నేను చిన్నప్పుడు చూసేది పొలం పనులకు మన వాకు అటువైపు ఇప్పుడు ఇటుకలు చూసేది. మార్నింగ్ పొలం తోట పనికి వెళ్ళినప్పుడు పాటలు మొదలు పెడితే సాయంత్రం అయిపోయే వరకు పాటలు పాడుకుంటే పనిచేసేది లేడీస్ అందరూ, జెంట్స్ అందరూ కూడా. అది ఇప్పుడు లేదు. అందుకని స్ట్రెస్ మొదలవుతుంది. మనకు ఆ పని నచ్చలేదు, దాంట్లో హ్యాపీనెస్ లేదు కాబట్టి ఆ స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ఇవన్నీ మొదలవుతాయి. ఈ డబ్బులు, ఈ స్త్రీలు, ఈ హ్యూమన్ ట్రాఫిక్ అని చెప్పేసి, ఎక్స్ట్రాషన్ అని, హైజాక్ అని చెప్పేసి, కిడ్నాపులు, ఆర్గాన్ ఆర్గాన్ ఇవన్నీ దొబ్బేయడం, అమ్ముకోవడం, డెడ్ బాడీలు దొబ్బేయడం, మొన్నటి మొన్న చంపేయడం ఈ ధర్మస్థలం అని చెప్పేసి, అమ్మాయిలు అన్ని రేప్ చేయడం అని, ఇవన్నిటి కారణం డిస్టర్బెన్స్ ఇన్ the mind. ఆ మనస్సును ఒక్కటి కంట్రోల్ చేసుకోగలిగితే మరి దాని కొరకు ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా మెడిటేషన్ చేసుకోండి. దానికి మార్నింగ్ లేచిన తర్వాతనే లేకుంటే నైట్ ఎప్పుడో ఒక్కసారి కాదు, మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఎప్పుడు డిస్టర్బ్ అయినట్టు అనిపించినా మీకు ఇది ఎక్కువ శ్వాస లెఫ్ట్ తీసుకోవడం కావచ్చు, ఈ టిప్ ఆఫ్ the nose ఈ కింద కాన్సన్ట్రేట్ చేస్తే బ్యాలెన్స్ అవుతుంది ఈక్వల్గా. మైండ్ ఎంత కూల్ ఉంటే మీ డెసిషన్ మేకింగ్ అంత ఉంటుంది, మీ మైండ్ పవర్ కూడా అంత ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కసారి చూస్తే ఎక్కుతుంది, ఒక్కసారి వింటే ఎక్కుతుంది, మైండ్ పవర్ అంత ఉంటుంది. దాని కొరకు మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి. తర్వాత ముఖ్యంగా ప్రపంచాన్ని నడిపించేటువంటి అంత డబ్బే. ఆ డబ్బు కొరకే ఇవన్నీ మనం చేసేది కాబట్టి డబ్బు ఎక్కువ అవసరం లేదు. మీకు తెలుసో లేదో, బుద్ధుడు అంతకుముందు రాజుగా ఉన్నటువంటి వాడు, సామ్రాట్, ఒక చక్రవర్తి ఉన్నటువంటి వాడు డబ్బు వదిలేసిన తర్వాతనే ఆయన దేవుడైంది కాబట్టి ఈరోజు మరి ఫోటోలు పెట్టుకొని మనం బుద్ధుని గురించి మాట్లాడుకునే స్థాయికి వచ్చినాం. రమణ మహర్షి ఆయనకి ఏముండదు, ఒక గోచి ఉంటుంది, ఒక కట్టె ఏదైనా చెట్టు విరిగిపోతే ఒక కట్టె పట్టుకొని పోతాడు అంతే. నీమ్ కరోలి బాబా ఏముండదు, ఒక పంచి ఉంటుంది అంతే. వాళ్ళు మరి ప్రశాంతంగా హాయిగా బతకగలుగుతుందంటే డబ్బును నమ్మలేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, రమణ మహర్షికి ఒక ఆయన ఒక కాస్ట్లీ పెన్ ఇచ్చిండట, బంగారంతో చేసినటువంటిది. ఇది ఇస్తే ఆయన అసలే తీసుకోలేదు, ఇది నేనేం తీసుకోవాలి మళ్ళీ దీన్ని నువ్వు ఎప్పుడన్నా వచ్చి నా పెన్ లేదంటే దీన్ని బాగా జాగ్రత్తగా పెట్టుకొని నా మైండ్ అంతా పాడైపోతే నాకు ఏది అవసరం అని చెప్పేసి వదిలేసిండు.
ఎప్పుడైతే మీరు ఈ డబ్బు, బంగారం ఇట్లాంటి విలువైన వస్తువులు మీరు అడిక్షన్, అట్రాక్షన్ ఎప్పుడైతే మొదలవుతుందో దాని నుంచి మొదలవుతుంది. మరి ప్రతి స్టూడెంట్ విద్యార్థి కూడా మీకు చెప్పేది ఏంటంటే ఈ కంపారిజన్ అంటారు మామూలు. ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే కంపారిజన్ నుంచి వస్తాయి. అంటే ఈయన మనకు మామూలుగా డబ్బు సంపాదించాలంటే సంపాది సంపాదిస్తే సరిపోతుంది ఒక కోటి రెండు కోట్లు. కానీ ఒక కోటి రెండు కోట్లు సంపాదించిన తర్వాత చూసేసరికి ఈయన దగ్గర పది కోట్లు కనిపిస్తాయి. వెంటనే టార్గెట్ పెరిగింది. మళ్ళీ పది కోట్లు సంపాదించేసరికి అటు చూసేసరికి ఆయన దగ్గర వంద కోట్లు ఉన్నాయి. నెక్స్ట్ టార్గెట్ పెరిగింది. ఆయన నుంచి చూసేసరికి వెయ్యి కోట్లు, ఈ లక్ష కోట్లు దీనికి అంతు లేకుండా ఏమైపోతుందంటే అమ్మ నాన్న దూరం చేసుకుని ఏమైపోతుందంటే అమ్మ నేను మళ్ళీ వస్తా, డబ్బు సంపాదించుకొని నేను ఇప్పుడే వస్తా అని చెప్పేసి హైదరాబాదు లేకుంటే వైజాగ్, ముంబై, పూణే, బెంగళూరు, అది సాగకుంటే ఇంకా యూఎస్ఏకి వెళ్ళడం, లండన్కి వెళ్ళడం, డబ్బు సంపాదించుకొని నేను వస్తా ఉండని చెప్పేసి ఈ తల్లి ఇక్కడ ఎదురు చూస్తుంటుంది. వాడు డబ్బు డబ్బు సంపాదించుకొని వచ్చేలోపు ఈమె చనిపోతుంది. కనీసం కన్న తల్లితోటి లేకుంటే తండ్రితోటి ఆయనతో కూర్చుంటే కడుపు నిండా అన్నం తిన్నది లేదు. ఆయనకు ఒక చీర కొని పెట్టి, మరి నాన్న నా కోసం ఇన్ని ఇన్ని రోజులు త్యాగం చేసిన ఆయనకు ఒక డ్రెస్ కొని పెట్టి కడుపు నిండా మరి అన్నం తినే పరిస్థితులు ఆయనతోటి మాట్లాడుకుంటూ తినే పరిస్థితులు కూడా లేవు. పోయినవాడు అంటే డబ్బు కొరకు పోతాయి. మరి ఇట్లాంటి రోజుల్లో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి నిన్న కూడా నేను చదువు యొక్క విలువని చెప్పడం జరిగింది సార్. ఇంతకుముందు మనకు ఒక one one and half year back Vinay మన ఆనరబుల్ వినీల్ కుమార్ సార్ కూడా టైం ఇవ్వడం జరిగింది. చాలా మోటివేషన్ ఇచ్చారు సార్. సార్ ఇక్కడ మాకు ఒక one one and half hour time ఇచ్చింది సారు. నిన్న కూడా మనకు చదువులో చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు సార్ని చూస్తే ఇప్పుడు ఈ రోజు వరకు మీకు first year students, second year అందరు కూడా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్, చదువును మించింది లేదని నేను మీకు నిన్న చెప్పడం జరిగింది. First year second year arts వాళ్ళకు కూడా చెప్పిన నేను. ఎందుకు చదువు అంటే మనకి ఎలక్షన్లో గెలిస్తే ఒక ఫైవ్ ఇయర్స్ పవర్లో ఉంటాం, కానీ ఒక చిన్న జాబు కొడితే ఇట్లాంటి ఈ చదువు. మరి ఈరోజు సారు ఎన్ని కష్టాలు పడి ఎన్ని రోజులు రాత్రులు నిద్ర లేకుండా చదువుకొని ఆ నిద్రాహారం మానేసిండో, మరి ఈ స్థాయికి వచ్చి జాబు కొట్టిన తర్వాత మీకు తెలుసో లేదో మినిస్టర్ అయినా సార్ ముందు నిలబడాల్సిందే. అంతటి పవర్ ఎవరిచ్చింది మరి? దేంతో వచ్చింది అది? చదువు. That is the power of education. You can become an I A S officer, you can become an I P S officer. అన్నారా? గ్రాఫ్ ఒకసారి ఎమ్మెల్యేగా ఉంటే ఒకసారి గెలిచి మళ్ళీ పడిపోతే అటే ఉంటుంది. కానీ మీరు ఇట్లాంటి పెద్ద పెద్ద సర్వీసులు కొట్టేసి కనుక మీరు సమాజానికి సేవ చేయాలనుకుంటే ఒక్కసారి కొడితే మీ గ్రాఫ్ అటు పైకే ఉంటుంది, సెన్సెక్స్ ఎప్పుడు కూడా. That is the power of education. మరి ఆ చదువుతోటే ఇంతమంది మేధావులందరూ ఇక్కడ కూర్చున్నారు కాబట్టి మరి ఎందుకు చదువు అని అంటే సమాజంలో మీరు ఎంత ఎక్కువ ఎదిగితే అంత ఎక్కువ మందికి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ సేవ చేసి మరి దేవుళ్ళలాగా మిగిలిపోతామా లేదా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీకు ఇచ్చి ఉన్నటువంటి టైం ప్రతి సెకండ్ మీ కొరకే వాడుకోండి, ఎవరిని నమ్ముకోకండి. మళ్ళీ గుర్తు చేస్తున్నా, మన తోటి ఉండేటువంటి ఆ ఫ్రెండ్సే ఈ బీర్లు, విస్కీలు, డ్రగ్స్ ఇవన్నీ అలవాటు చేసే ఫ్రెండ్సే ఉంటారు. కాబట్టి ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ మందిని ఫ్రెండ్స్ తక్కువ చేసుకొని మీ ఎవ్రీ సెకండ్ అండ్ చదువులో ఆనందాన్ని వెతుక్కొని తల్లిదండ్రులను అప్పుడప్పుడు మీరు కాళ్ళు మొక్కే ప్రయత్నం చేయండి ప్రతిరోజు. ఏం కాదు, మీ కొరకు వాళ్ళ ప్రాణాలు తెగించి ఇవన్నీ చేసి వాళ్ళు బతికేది, అసలు తల్లిదండ్రులు బతికేదే పిల్లల కొరకు. అదొక్కటి గుర్తుపెట్టుకొని మీరు ఏ చెడు పని చేసినా ఒక్కసారి వాళ్ళ గురించి గుర్తు చేసుకుంటారని చెప్పేసి, మరి బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి, మన కాలేజీకి మంచి పేరు తేవాలని చెప్పేసి, మొన్నటికి మొన్న మన కాలేజీకి సంబంధించి మరి తెలంగాణలో స్టేట్ ఫస్ట్ వచ్చింది సార్ ఓవరాల్ రిజల్ట్లో. మరి మన అమ్మాయిలు కోటి ఉమెన్స్లో సైఫాబాదు, నిజాం కాలేజు, తర్వాత బేగంపేట, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాలేజీలో బాయ్స్ గర్ల్స్ సీట్లు పొందడం జరిగింది. ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఉన్నారు, కరీంనగర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజీలలో సీట్లు సాధిస్తున్నారంటే నిజంగా మా అందరికీ మనకు ఉన్నటువంటి లెక్చర్ల గొప్పదనం, పిల్లల గొప్పదనం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు, తర్వాత ప్రెస్ మిత్రులు అందరూ కూడా వాళ్ళందరి సహకారంతో మరి ముందుకు పోతున్నాం కాబట్టి మరి ఈ కాలేజీని ఉన్నతంగా తీర్చిదిద్ది భవిష్యత్తులో ఇక్కడ నుంచి చాలా మందికి ఉద్యోగాలు సాధించి ఉన్నతంగా ఎదిగి మళ్ళీ మిమ్మల్ని అందరినీ పిలిపించుకొని ఇదే స్టేజ్ పైకి మిమ్మల్ని సన్మానం చేసే స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు మాకు ఇంత అమూల్యమైన టైం ఇచ్చినందుకు గౌరవ జడ్జి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా పిల్లలందరి తరఫున, స్టాఫ్ అందరి తెలియ తెలియజేస్తూ, నిన్న చెప్పినటువంటి ఎగ్జాంపుల్ మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. చదువు ఎంతటి ఉన్నత విలువను కలిగి ఉంటుంది, మీ జీవితాన్ని కింద నుంచి ఒకేసారి పైకి ఎట్లా తీసుకెళ్తుంది ఉన్నత స్థానానికి అనేది ఒక ఎగ్జాంపుల్ ఇది సరిపోతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.